రాజన్న సిరిసిల్ల జిల్లా ముస్తాబాద్ మండల కేంద్రంలోని మండల పరిషత్ తహసీల్దార్ కార్యాలయంలో జిల్లా కలెక్టర్ అనురాగ్ జయంతి ఆదేశాల మేరకు అభయహస్తం దరఖాస్తుల ఆన్లైన్ ఎంట్రీ కార్యక్రమాన్ని చేపట్టారు అధికారులు. మండలంలోని 22 గ్రామాలకు సంబంధించి 16,335 దరఖాస్తులు రాగా కలెక్టర్ ఆదేశాల మేరకు రెండు కార్యాలయాల్లో 35 మంది సిబ్బందితో డాటా ఎంట్రీని వేగవంతం చేశారు. నిర్ణీత సమయంలో డాటా ఎంట్రీని పూర్తి చేయనున్నట్లు సంబంధిత అధికారులు తెలిపారు.
ప్రభుత్వ ఆదేశం మేరకు గౌరవనీయులు జిల్లా కలెక్టర్ సిరిసిల్ల గారి ఆదేశం మేరకు ఈ మండలంలో తేదీ 28/12/23 నుండి తేదీ 6/1/24 వరకు టోటల్ 22 గ్రామ పంచాయతీలలో 16,335 దరఖాస్తులు స్వీకరించడమైనది. అందులో ఎంపీడీఓ గారికి కేటాయించబడిన 11 విలేజీలలో 7,489 దరఖాస్తులు మరియు ఎంఆర్ఓ గారికి కేటాయించిన 11 విలేజ్లలో 8,846 దరఖాస్తులు, మొత్తం కలిసి 16,335 దరఖాస్తులు రావడం జరిగింది. ఇది జిల్లా కలెక్టర్ గారి ఆదేశముల మేరకు తేదీ 6/1/24 నుండి ఆన్లైన్ చేయడం జరుగుతుంది. ఈ ఆన్లైన్లో భాగంగా తహసీల్దార్ గారి కార్యాలయంలో మరియు ఎంపీడీఓ గారి కార్యాలయంలో ఆన్లైన్ చేయడం జరుగుతుంది. ఇందులో 11 విలేజ్లు ఎంఆర్ఓ గారి కార్యాలయంలో, 11 విలేజ్లు ఎంపీడీఓ గారి కార్యాలయంలో డాటా ఎంట్రీ చేయడం జరుగుతుంది. ఇందులో డాటా ఎంట్రీ ఆపరేటర్గా మండల ప్రజా పరిషత్ కార్యాలయంలో 9 మంది పనిచేస్తున్నారు. వాళ్ళకు సహాయకులుగా సంబంధిత గ్రామ పంచాయతీ కార్యదర్శులు పనిచేస్తున్నారు. నిన్నటి వరకు మొత్తము 537 ఎంఆర్ఓ గారి ఆఫీసులో ఎంట్రీ చేయడం జరిగింది. 361 ఎంపీడీఓ గారి కార్యాలయంలో నమోదు చేయడం జరిగింది. ఇప్పటి వరకు ఈ టైం వరకు ఈ రోజు వరకు 201 ఎంపీడీఓ గారి కార్యాలయంలో మరియు ఎంఆర్ఓ కార్యాలయంలో 180, మొత్తం కలిపి 1279 దరఖాస్తులు ఈ టైం వరకు నమోదు చేయడం జరిగింది.